Friends, welcome back to our channel. భారతదేశం అనగానే మనకు గుర్తుకు వచ్చే వాటిలో మొదటిలో దేవాలయాలు ఉన్నాయి. ప్రతి రాష్ట్రంలోనూ ఎన్నెన్నో ఆలయాలు కనిపిస్తాయి. కానీ తమిళనాడు మాత్రం వాటికి ప్రత్యేకంగా నిలిచే ప్రదేశం. ఇక్కడి దేవాలయాల్లో గర్భగుడిలో ప్రతిష్ఠించబడే మూల విరాట్లు సాధారణంగా రాతి లేదా లోహంతో తయారవుతూ ఉంటాయి. కానీ తమిళనాడులోని ఒక ప్రత్యేకమైన ఆలయంలో మాత్రం ఈ విగ్రహం విషపు గుణాలు కలిగిన ప్రత్యేక రాళ్లతో తయారైంది. విశేషం ఏంటంటే ఈ విగ్రహం నుంచి వచ్చే విభూది కొంతవరకు ఔషధ గుణాలు కలిగి ఉండటంతో కుష్టు వ్యాధికి ఔషధంగా ఉపయోగించబడేదట. అంతేకాదు, ఈ క్షేత్రాన్ని దర్శించి ఒక నిర్దిష్ట పూజను నిర్వహిస్తే సంతాన భాగ్యం కలుగుతోందని పెద్దలు చెబుతుంటారు. దీనికి సంబంధించిన పూర్తి విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రదేశానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన స్థల పురాణం ఉంది. శివ పార్వతాలయమైన కైలాసంలో ఒకసారి ప్రథమ గణాలకు నాయకుడెవరు కావాలన్న అంశంపై చర్చ జరిగింది. వినాయకుడు మరియు కుమారస్వాముల్లో ఒకరిని ఈ పదవికి ఎంపిక చేయాలన్న అభిప్రాయానికి అందరూ వచ్చారు. పాల్గొన్నారని, భూమిని 3 సార్లు ప్రదక్షిణ చేసి ముందుగా వచ్చేవాడే విజేత అంటూ కూడా నిర్ణయించారు. దీంతో కుమారస్వామి తన నెమలపై చుట్టేయదలిచాడు. ఇక గణపతి మాత్రం తన పెద్ద శరీరం మరియు నెమ్మదైన ఎలుక వాహనం కారణంగా భౌతికంగా ప్రదక్షిణ చేయలేను అని తెలుసుకుని తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయడం విశ్వ ప్రదక్షిణ సమానమని భావించి అదే చేశాడు. దీంతో గణపతికి విజయం వచ్చింది. కుమారస్వామి భూమిని 3 సార్లు తిరిగొచ్చేలోపు గణపతి కైలాసానికి చేరుకుని విజేతగా నిలిచాడు. ఈ సంఘటనపై కుమారస్వామికి కొంత ఆవేదన కలిగింది. తాను ఓడిపోయాననే భావనతో పర్వత శిఖరాన్ని చేరుకుని అక్కడ తపస్సు చేసేందుకు ఒంటరిగా వెళ్ళిపోయాడు. అప్పుడే తల్లిదండ్రులు అక్కడకు వచ్చి కుమారుణ్ణి బుజ్జగించడంతో పాటు జ్ఞానానికి తానే అధిపతి అన్న వరాన్ని ప్రసాదించారు. అన్న పేరు వచ్చింది. ఫలం అంటే ఫలితం, నీ అంటే నీవు అనే పదాల సమ్మేళనంగా ఫలని అనే నామం ఏర్పడిందని స్థల పురాణం చెబుతోంది. ఇంతటితో ఆగకుండా ఈ క్షేత్రాన్ని దర్శిస్తే జ్ఞానవృద్ధి చెందుతోందని విశ్వాసం. ఇక్కడికి వచ్చే భక్తులకు శివుడు జ్ఞాన ప్రదాతగా నిలుస్తాడు. అంతేకాక కావిడి ఉత్సవం అనే ప్రముఖ పూజా ఆచారం కూడా మొదటిసారిగా ఇక్కడే ప్రారంభమైందని అంటుంటారు. ఈ విషయాన్ని అక్కడి స్థానిక పూజారులే సైతం ధృవీకరిస్తారు. ఇక్కడ జరిగే ప్రత్యేక పూజల్లో ఒకటైన శరవణ పూజ కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పూజను నిర్వహించేవారు సుబ్రహ్మణ్య స్వామిని శరణుగా కోరుకుంటూ జీవితంలోని కష్టాలను తొలగించాలని ఆకాంక్షతో పాల్గొంటారు. విశేషంగా సంతాన సమృద్ధికి, విద్యాభివృద్ధికి, మానసిక శాంతికి ఈ పూజ ఎంతో ఫలదాయకమని భక్తుల నమ్మకం. పూజా కార్యక్రమ సమయంలో ఆలయంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొనడంతో భక్తులు ధ్యానంలో లీనమైపోతారు. శ్రద్ధగా నైవేద్యం సమర్పించడం, కావడి ఎత్తుకుని ఊరేగింపుగా రావడం వంటి సంప్రదాయాలు ఈ క్షేత్రంలో కొనసాగుతున్న విశిష్ట పద్ధతులు.
ఉత్సవాలు వేలాదిగా భక్తులను ఆకర్షిస్తాయి. ఈ విశిష్టతలన్నింటినీ చూస్తే పళని క్షేత్రం సాధారణ ఆలయంగా కాకుండా ఒక జీవన దర్శనంగా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.